పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నేత కార్మికులు ఎక్కువగా ఉన్నటువంటి సిరిసిల నియోజకవర్గానికి తెలంగాణలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి యూనివర్సిటీ అనేటువంటి జేఎన్టీను మంజూరు చేయడం జరిగింది అదేవిధంగా తాత్కాలికంగా అగ్రహారం డిగ్రీ కాలేజీలో తరగతుల కోసం బిల్డింగ్ను కూడా ఇవ్వడం జరిగింది అందులో గత రెండు సంవత్సరాలు విద్యాస రెండు విద్యా సంవత్సరాలు క్లాసులు నడిచినాయి ఆ తర్వాతి క్రమంలో రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో గౌరవ మంత్రి కేటీఆర్ గారు తంగలిపల్లి శివార్లోని మండపల్లి గ్రామ పరిధిలో ఉన్నటువంటి ఇరవై ఎకరాలను అప్పటి ఎంఆర్ఓ గారితో అప్పుడున్న ప్రిన్సిపాల్ విజయకుమార్ గారికి శాంక్షన్ చేయడం జరిగింది కానీ ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ అధికారం పోయిందో కాంగ్రెస్ పార్టీ నాయకులు జేఎన్టీ అనే విషయాన్ని మర్చిపోయారు సిరిసిల్ల నియోజకవర్గంలో జేఎన్టీ ఒకటి ఉందన్న విషయం కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మర్చిపోయింది ఎంత ఘోరమైన విషయం అంటే స్థల సేకరణ అయినప్పటికీ కనీసం సంవత్సర కాలంలో తట్టడండి మన్ను కూడా తీయలేదు బిల్డింగ్కు వన్ రూపీ కూడా శాంక్షన్ చేయలేదు కేవలం కేటీఆర్ గారు జేఎన్టీను సిరిసిలాగా తీసుకొచ్చిరనే ఒక్కొక్క కారణంతో ఈ జేఎన్టీకు ప్రిన్సిపల్ అలాగే చేయట్లేదు ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్తో నడిపిస్తూ ఉన్నారు ఫెసిలిటీస్లో విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా జరగలేదు హాస్టల్స్ కూడా టెంపరీ హాస్టల్స్ రన్ అవుతూ ఉన్నాయి ఇటువంటి దుర్భమైన పరిస్థితిని అక్కడ విద్యార్థులు అనుభవిస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారి విద్యార్థుల మీద అంత కోపం పగ కక్ష ఎందుకు కేవలం సిరిసిల్లాలో జేఎన్టీ ఉన్నందుకు మాత్రమే ఎటువంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారా మేము ఒక్కటే హెచ్చరిస్తా ఉన్నాం రేపు ముఖ్యమంత్రి గారు రాజన్న సిరిసిల్ల జిల్లా పర్యటన ఇచ్చేస్తూ ఉన్నారు మీరు ముందు బిల్డింగ్ నిర్మాణానికి ఫండ్స్ రిలీజ్ చేసిన తర్వాతనే విమ్రాడ పర్యటనకు రావాలి లేకపోతే జేఎన్టీ విద్యార్థులతో కలిపి మేము ఈ పర్యటన అడ్డుకుంటామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం అదేవిధంగా పోయిన సంవత్సరం ఏడు వందలు ఉన్నటువంటి స్ట్రెంత్ ఈ సంవత్సరం అందులో టెక్స్టైల్ ఇంజనీరింగ్ కోర్సు కూడా జాయిన్ చేయడం జరిగింది అందులో భాగంగా చాలామంది విద్యార్థులు అందులో జాయిన్ అయ్యారు ఈ సంవత్సరంతో కలిపి పన్నెండు వందల మంది స్ట్రెంత్ జేఎన్టీలో ఉన్నారు వాళ్ళగా క్లాస్ రూమ్లు జరిపోతలేవు ఫ్యాకల్టీ సరిపోతలేదు దానికోసం తాత్కాలికంగా జిల్లాల పరిధిలోని అగ్రికల్చర్ యూనివర్సిటీలో కొన్ని బ్లాక్లు ఇవ్వమని చెప్పేసి కూడా ప్రిన్సిపల్గా రికమెండ్ చేశారు దానికి కూడా బీసీ పర్మిషన్ ఇవ్వట్లేదు ఇటువంటి అనేక సమస్యలతో జేఎన్టీ సతమతం అవుతుంటే నిమ్మకు నీరెత్తినట్టు గత సంవత్సర కాలంలో ఒక్క విద్యారంగంపై ఒక్క సమీక్ష కూడా చేయకుండా విద్యాశాఖ మంత్రి కూడా లేకుండా విద్యార్థుల మీద కక్ష కట్టినట్టు వ్యవహరిస్తున్న రేవంత్ రెడ్డి గారికి మేము హెచ్చరిస్తా ఉన్నాం విద్యార్థుల జోలికి వస్తే చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అది కాకుండా ఇళ్ళతోకుండా పరిధిలో ఉన్నటువంటి గురుకులంలో అదేవిధంగా విధంగా రెడిపోయేట విద్యార్థి ఒకరు పామ్ కార్డుకు గురు అని పేరు ఇంకొకరు ఫుడ్ పాయిజన్ వల్ల ఇబ్బంది పడ్డారు ఇటువంటి ఎన్నో సంఘటనలు గురుకులాల్లో జరుగుతుంటే కూడా కనీసం ఇప్పటి వరకు విద్యాస విద్యారంగంపై సమీక్ష చేసిన దాకా దాఖలాల్లో అదేవిధంగా కేసీఆర్ గారు ఎంతో ముందు చూపుతో తీసుకొస్తున్నటువంటి అల్పాహారం బ్రేక్ఫాస్ట్ స్కీమ్ ప్రభుత్వ పాఠశాలలో చదివేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ చదువుతారు వాళ్ళకు అల్పాహారం స్కీమ్ను కూడా వినే ఎత్తేసే ప్రయత్నం చేసాడు గురుకులాలను ఎత్తేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ప్రభుత్వ విద్యారంగాన్ని నీరు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అదే విధంగా మొన్నటికి మొన్న రాజన సిరిసిల్ల జిల్లా పరిధిలో ఉన్నటువంటి రీఎంబర్స్మెంట్ రావట్లేదని చెప్పి ప్రైవేట్ జూనియర్ కాలేజీలు మరియు డిగ్రీ కాలేజీలు విద్యార్థులను మీరు ఫీజులు కట్టాలి గవర్నమెంట్ మాకు ఇచ్చే డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు మీరు ఫీజులు కడితేనే మేము క్లాసులు చెప్తాం లేకపోతే లేదని చెప్పే చెప్తే విద్యార్థులు క్లాసులు బైకాట్ చేసినటువంటి పరిస్థితి ఇటువంటి అనేక విద్యారంగ సమస్యలు ఉంటుంటే నిమ్మకు నీరెత్తినట్టు ప్రవర్తిస్తున్న రేవంత్ రెడ్డి గారిని మేము హెచ్చరిస్తూ ఉన్నాం మీరు విద్యారంగ సమస్యలు రాజన్న సిరిసిల్ల జిల్లాకు ఎవైతున్నాయో అవన్నీ మీరు శాంక్షన్ చేసిన తర్వాతనే మీరు పర్యటనకు రావాలి లేకపోతే మేము విద్యార్థి లోకం తరఫున అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిస్తాము